హాయ్ అండి, ఈ వీడియోలోనైతే చాలా మంచి useful tips అయితే ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా లైక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు వీడియో లైక్ చేసి subscribe చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. వాళ్ళు కూడా ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది యూస్ చేసుకుంటారు. వాళ్ళు చేసే పనిలో కూడా ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది యూజ్ అవుతాయి. వీడియోలో మొత్తం పది టిప్స్ అనేది ఉన్నాయి. ఇవైతే బాగా యూజ్ అయ్యే టిప్సే అండి. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి మనం ప్రతిరోజు ఇంట్లో రెగ్యులర్గా ఏదో కర్రీ అయితే చేసుకుంటాము. మనం కర్రీ చేసుకునే ముందు కంపల్సరీ వెజిటేబుల్స్ని అయితే క్లీన్ చేసిన తర్వాతనే కర్రీ అనేది చేసుకుంటాం కదా. సో నార్మల్ డేస్ ఏంటి అంటే ప్రజెంట్ అన్ని కెమికల్స్, పెస్టిసైడ్స్ వేసి ఈ వెజిటేబుల్స్ అనేది మార్కెట్కి తీసుకొస్తున్నారు. మనం జస్ట్ నార్మల్ వాటర్తో కడిగి వెజిటేబుల్స్ అనేది కర్రీ చేసుకున్నాం అనుకోండి, మనకి ఇన్ఫెక్షన్స్ అలా వస్తాయి. సో అలా రాకుండా జస్ట్ మీరు ఇలా కనుక క్లీన్ చేశారనుకోండి, మనకి అందులో కెమికల్స్, పెస్టిసైడ్స్ అన్నీ కూడా పోతాయి. ఫస్ట్ కొన్ని వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్, కొంచెం లెమన్, ఈ రెండింటిని మిక్స్ చేసుకొని మనకి ఏదైతే కడగాల్సిన వెజిటేబుల్స్ ఉంటాయి కదా, ఆ వెజిటేబుల్స్ అన్నీ అందులో వేసి ఒక టెన్ మినిట్స్ కనుక ఉంచామనుకోండి, అందులో ఉండే కెమికల్స్ కానీ ఏదైనా పెస్టిసైడ్స్ వేసినా పురుగులు అలాంటివి ఏదైనా ఉన్నా సరే పోతాయి. సో నెక్స్ట్ మనం కర్రీ చేసుకున్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది కూడా ఉండవు. మనకి ఒక టెన్ మినిట్స్ వాటర్లో ఉంచడం వల్ల మనకి వెజిటేబుల్స్ అన్నీ ఏదైనా వాడిపోయినట్టున్నా కూడా ఆ వాటర్లో వేయడం వల్ల మనకి ఫ్రెష్గా అవుతాయి. సో మనం కర్రీ చేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టిప్ నచ్చితే ఛానల్ని లైక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి కామన్గా యూజ్ అయ్యే టిప్పే అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంట్లో మనం కర్రీ చేసుకుంటాం కదా. సో ఎందుకంటే అన్నెసెసరీగా అంటే మనకి ఫీవర్స్ కానీ వైరల్ ఫీవర్స్ కానీ ఏదైనా ఇన్ఫెక్షన్స్ అలా ఇలాంటి వాటి వల్ల కెమికల్స్, పెస్టిసైడ్స్ వల్లనే వస్తాయి. సో అలా రాకుండా ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి సెకండ్ టిప్ అండి. ప్రతి ఒక్కరి ఇంట్లో కామన్గా ఫ్రిడ్జ్ అయితే యూజ్ చేస్తాం. సమ్మర్లో ఇంకెక్కువ యూజ్ చేస్తాం వాటర్ కోసం అని. మనం ఇంట్లో ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఏదైనా కర్రీస్ కానీ veg curries, non veg curries ఏదైనా స్టోర్ చేసుకోవాలంటే కంపల్సరీ ఫ్రిడ్జ్ అయితే ఉండాలి. సో మనం అలా డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ పెట్టినప్పుడు ఫ్రిడ్జ్ నుండి కొన్నిసార్లు బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంటుంది. అలా మనం పెట్టడం వల్ల వేరే ఐటమ్స్ ఏదైనా పెట్టినా కూడా ఆ స్మెల్ అంతా కూడా వాటికి పట్టేసి అవి కూడా పాడైపోతాయి. అలా కాకుండా ఉండాలి అంటే జస్ట్ ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో కొంచెం బేకింగ్ సోడా అనేది వేసి ఒక న్యూస్ పేపర్ని గట్టిగా ఫోల్డ్ చేసి ఆ వాటర్లో ముంచి ఆ వాటర్ అన్ని తీసేసి ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఈ పేపర్ అనేది పెట్టుకోవాలి. ఆ బౌల్ని తీసుకెళ్ళి మనం ఫ్రిడ్జ్లో ఏదైనా ఒక మూల కనుక పెట్టామనుకోండి, అందులో ఉన్న స్మెల్ అంతా కూడా ఆ పేపర్ అనేది పీల్ చేస్తుంది. మనము నైట్ పడుకునే ముందు ఇలా పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ అనేది రిమూవ్ చేసుకోవాలి. అప్పుడు ఆ స్మెల్ అంతా కూడా పోతుంది. మళ్ళీ మనం ఫ్రిడ్జ్ ఓపెన్ చేసినా కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇలా కాకుండా మనకి లెమన్ ఉన్న లెమన్ పైన కూడా బేకింగ్ సోడా వేసి పెట్టుకోవచ్చు. ఈ టూ టిప్స్ ఎలా చేసినా సరే మనకి ఫ్రిడ్జ్ అనేది ఫ్రెష్గా ఉంటుంది. ఇలా వన్ వీక్ ఒకసారి కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కనుక చేసామనుకోండి, ఫ్రిడ్జ్ నుండి బ్యాడ్ స్మెల్ అనేది రాదు.
మన నెక్స్ట్ టిప్ థర్డ్ టిప్ అండి. మనం నార్మల్గా మార్నింగ్ లేచిన దగ్గర నుండి నైట్ పడుకునే వరకు రెగ్యులర్గా ఈ సింక్ని అయితే యూస్ చేస్తాము. ప్రతి ఒక్కరు ఇంట్లో ఫేస్ చేసే ప్రాబ్లం సింక్ బ్లాక్ అయిపోవడం, అందులో నుండి బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే మనం డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ తీసుకుంటాం, బౌల్స్ అన్నీ అందులోనే క్లీన్ చేస్తాం కదా. కొన్నిసార్లు నాన్ వెజ్ కర్రీ చేసినా ఎగ్ కర్రీ చేసినా బౌల్స్ క్లీన్ చేసామనుకోండి, సింక్ నుండి బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంటుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే నార్మల్గా ఇంట్లో ఏదైనా టూ ట్యాబ్లెట్స్ ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లెట్స్ తీసుకొని వాటిని చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని హాట్ చేసుకొని అందులో కొంచెం ఉప్పు, బేకింగ్ సోడా, లెమన్, ఈ మూడు పసుపు, ఈ నాలుగిటిని బాగా మిక్స్ చేసుకొని బాగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అనేది వేడి చేసుకోవాలి. ఈ వేడి చేసిన వాటర్ని మనం సింక్లో కనుక వేసామనుకోండి, అందులో ఉండే సింక్ బ్లాకేజ్ అంతా పోయి అందులో ఉండే బేకింగ్ సోడా, ఉప్పు వల్ల సింక్లోని బ్లాకేజ్ అంతా పోయి క్లియర్ అయిపోతుంది. ఇంకా సింక్ నుండి ఏదైనా బొద్దింకలు కానీ పురుగులు కానీ వచ్చాయనుకోండి, ఇలా చేసామనుకోండి మనకి స్మెల్ పోతుంది, అలాగే బొద్దింకలు పురుగులు అనేటివి కూడా రావు, మనకి బ్లాకేజ్ అంతా కూడా క్లియర్ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల మనకి ఇమీడియట్గా క్లియర్ అనేది అయిపోతుంది. మన నెక్స్ట్ టిప్ ఫోర్త్ టిప్ అండి. ఈ టిప్లో వచ్చేసరికి మనం రెగ్యులర్గా ఇడ్లీకి కానీ దోశకి కానీ ఇలా పల్లీలు అయితే యూస్ చేస్తుంటాం కదా. మనం ఒకేసారి వన్ కేజీ అలా తెచ్చి స్టోర్ చేసుకున్నప్పుడు పల్లీలు అనేది చేదవుతాయి, అలాగే కొన్నిసార్లు అయితే పురుగు పడతాయి. మనం కొన్నిసార్లు మనం మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత అందులో షాప్ వాళ్ళకి వాటర్ చల్లి పెట్టడం వల్ల కూడా అవి చేదవుతాయి. సో అలా కాకుండా ఉండాలి అంటే మన పల్లీల డబ్బాలో కొంచెం మనం ఇంట్లో యూస్ చేసే టీ పౌడర్ ఉంటుంది కదా, ఆ టీ పౌడర్ అనేది పల్లీల మీద చల్లి గట్టిగా మూత పెట్టి పెట్టామనుకోండి, మనకి పల్లీలు అనేది చేదు రావు, అలాగే పురుగు అనేది పట్టదు. మనకు ఒకవేళ పల్లీ చట్నీ చేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ టిప్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే నేను పల్లీలు తీసుకొచ్చిన ప్రతిసారి ఇలానే చేస్తాను. సో పల్లీలు అనేది పాడవకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉంటాయి. మనం బల్క్లో పల్లీలు తీసుకొచ్చినప్పుడైతే ఇలా ఫాలో అవ్వండి. ఎందుకంటే మనము ఉప్మాలో కిచడీలోనైనా ఏదైనా పల్లీ చట్నీ చేయాలన్నా కూడా కంపల్సరీ మెయిన్ ఇంగ్రీడియంట్ పల్లీలే కదా. సో ఇలా చేయండి, టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మన నెక్స్ట్ టిప్ ఫిఫ్త్ టిప్ అండి. మార్నింగ్ లేచిన దగ్గర నుండి నైట్ పడుకునే వరకు నార్మల్గా కొంతమందికి ఎర్లీ మార్నింగ్ లేవగానే టీ కానీ కాఫీ కానీ తాగే అలవాటు ఉంటుంది. వాటి కోసం అయితే కంపల్సరీ ఈ పాలనైతే వాడతాము. సో కొన్నిసార్లు ఏంటంటే మనం ప్యాకెట్ తీసి బయట పెట్టి మర్చిపోతాము. సో అలాంటప్పుడు నెక్స్ట్ మనం పాలు పాలు వేడి చేసామనుకోండి, పాలన్నీ విరిగిపోతాయి. అలా కాకుండా ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ బయట ఉన్నా కూడా మళ్ళీ మనం వేడి చేసిన పాలు విరగకుండా ఉండాలి అంటే మనం పాలు వేడి చేసే ముందు అందులో కొంచెం బేకింగ్ సోడా వేసి కనుక పాలు అనేది వేడి చేసామనుకోండి, పాలు అనేది విరగవు. ఈవెన్ మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే వేడి చేసిన తర్వాత పాలు అనేది విరగకుండా చాలాసేపటి వరకు పాలైతే ఫ్రెష్గా ఉంటాయి. ఫ్రిడ్జ్ లేని వాళ్ళకి, ఒకవేళ పాలు ఎప్పుడైనా బయట పెట్టి మర్చిపోయిన వాళ్ళకి ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది. ఈ టిప్ అనేది వర్కౌట్ అవుతుంది కూడా. నేను టూ త్రీ టైమ్స్ అయితే ట్రై చేశాను, నాకు వర్కౌట్ అవుతుంది కాబట్టి మీతోనైతే షేర్ చేస్తున్నాను. సో మీరు కూడా ఒకసారి చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
I hope నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడా యూస్ఫుల్ అనే అనుకుంటున్నాను. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి మనం ఇంట్లో రెగ్యులర్గా ఈ ప్రెషర్ కుక్కర్ని అయితే యూస్ చేస్తాము. కొన్నిసార్లు ఏంటంటే ఈ ప్రెషర్ కుక్కర్లో విజిల్ రావడం, బ్లాక్ అయిపోవడం అలా జరుగుతుంది. మనకు రెగ్యులర్గా మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనం స్క్రబ్బర్తో నార్మల్గా బ్రష్తోనైతే దీన్ని క్లీన్ చేయలేము. సో జస్ట్ ఈ వాచర్లో మనకి ఏదైనా డస్ట్ ఫామ్ అయిందనుకోండి, మనకి విజిల్ అనేది రాదు. అందులో మనం పప్పు కానీ ఏదైనా పెట్టినా కూడా విజిల్ రాక అంతా మాడిపోతుంది. జస్ట్ నేను చూపించిన విధంగా క్లీన్ చేసుకోండి, మనకి కుక్కర్ అనేది ఎప్పటికీ రిపేర్ అనేది రాదు. ఏదైనా ఒక సూది దారం తీసుకొని జస్ట్ ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టుగా కుక్కర్ వాచర్ ప్లేస్లో, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ అంటే కుక్కర్కి చిన్న చిన్న బటన్స్ ఉంటాయి కదా, ఆ ప్లేస్లో కనుక ఇలా మనం చేసామనుకోండి, అందులో ఉన్న డస్ట్ అంతా కూడా పోతుంది. సో నెక్స్ట్ టైం మనం ఎప్పుడైనా పప్పు కానీ రైస్ కానీ పెట్టేటప్పుడు మనకి ప్రాబ్లం అనేది ఉండదు. అందులో డస్ట్ ఫామ్ అవ్వడం వల్లనే విజిల్ అనేది రాదు. మనం ఇలా చేసామనుకోండి, అందులో ఉన్న డస్ట్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. మన కుక్కర్ అనేది ఊరికే విజిల్ రాకపోవడం అలా ఏమీ ఉండదు. మనం పెట్టిన ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే మనకి విజిల్ అనేది వచ్చేస్తుంది. మనకి పప్పు కానీ రైస్ కానీ పెట్టినప్పుడు పొంగిపోవడం అలాంటిది అయితే ఏమీ జరగదు. ఈ టిప్ కూడా చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం అండి. ఇదైతే చాలామందికి వర్క్ అవుతుంది అనుకుంటున్నాను. కొన్నిసార్లు ఏంటంటే మనం కుక్కర్ సరిగ్గా పెట్టినా కూడా వాచర్ వల్ల కుక్కర్ మొత్తం కూడా పొంగిపోతుంది. అప్పుడు స్టవ్ అంతా క్లీన్ చేయాలి. అలా కాకుండా మనము కుక్కర్ యూస్ చేస్తా అనుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందు కుక్కర్ వాచర్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, అదంతా కూడా స్టిఫ్ అయిపోతుంది. అప్పుడు ఎగ్జాక్ట్గా కుక్కర్ మూతకు అనేది సెట్ అవుతుంది. అందులో గ్యాప్స్ అనేది లేకపోవడం వల్ల కుక్కర్ లీక్ అవ్వడం, వాటర్ లీకేజ్ అవ్వడం అనేది ఉండదు. కుక్కర్ అనేది నీట్గా విజిల్ వచ్చేస్తుంది, పప్పు తొందరగా ఉడుకుతుంది. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి మనం చాలామంది ఇళ్లలో ఈ నెయ్యినైతే వాడతాము. రెగ్యులర్గా రైస్లో పిల్లలకైతే ఇస్తూ ఉంటారు. ఇలా నెయ్యి అనేది ఎక్కువ క్వాంటిటీలో ఉంది అనుకోండి, దాన్ని మనం ఎక్కువ ఫ్రిడ్జ్లోనే పెట్టి స్టోర్ చేస్తాం. మనం కావాలి అనుకున్నప్పుడు ఇంత నెయ్యి వేడి చేయాలంటే మినిమం ఒక five to ten minutes time అయితే పడుతుంది. అలా కాకుండా మనం నెయ్యిని అనేది వేడి చేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఇలా వన్ మినిట్లోనే మనకు కావాల్సిన క్వాంటిటీ నెయ్యి అంతా కూడా తీసుకోవచ్చు. మనకి స్టవ్ పైన ఒక స్పూన్ పెట్టి దాన్ని ఏంటంటే ఒక వన్ మినిట్ పాటు హీట్ చేసుకోవాలి. అంటే టూ సైడ్స్ కాలేలాగా హీట్ చేసుకోవాలి. తర్వాత ఆ హీట్ చేసిన స్పూన్ని మనం నెయ్యిలో పెట్టామనుకోండి, ఆ వేడికి నెయ్యి అనేది కరుగుతుంది. అప్పుడు మనకి చూడండి స్పూన్లో మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, మనకి ఎంత క్వాంటిటీ నెయ్యి కావాలో అంత క్వాంటిటీ స్పూన్లో తీసుకొని మనకి రైస్లో కానీ స్వీట్స్లో కానీ ఈజీగా వేసుకోవచ్చు. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా మనం ఒకవేళ ఇలా నెయ్యి టిఫిన్ కనుక వేడి చేసామనుకోండి, ఆ టిఫిన్ కూడా కొన్నిసార్లు పాడైపోతుంది. అదంతా కూడా మెల్ట్ అవ్వాలంటే minimum ten to fifteen minutes అయితే పడుతుంది. జస్ట్ మీరు ఇలా ట్రై చేశారనుకోండి, వితిన్ వన్ ఆర్ టూ మినిట్స్లోనే మనకి నెయ్యి అనేది ఈజీగా కరిపోతుంది కరిగిపోతుంది. మనం ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ అయితే యూస్ చేసుకోవచ్చు. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి అటుకులు. ఈ అటుకులు అనేది రెగ్యులర్గా మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ స్నాక్స్కి కానీ యూస్ చేస్తాం. కొన్ని కొన్నిసార్లు అయితే వన్ కేజీ అలా తెచ్చి అయితే స్టోర్ చేసుకుంటాం కదా. ఈ అటుకులలో తొందరగా పురుగు అనేది వచ్చేస్తుంది. అంటే నల్ల పురుగులు కానీ తెల్ల పురుగులు కానీ తొందరగా పట్టేస్తాయి. అలా పట్టకుండా ఉండాలి అంటే కొన్ని ఎండుమిర్చి ఉంటాయి కదా, ఆ ఎండుమిర్చి ఆ అటుకులలో వేసి గట్టిగా మూత పెట్టామనుకోండి, మనకి ఇందులో పురుగు అనేది అస్సలే పట్టవు. మనం ఎప్పుడు కావాలి అన్నా కూడా ఫ్రెష్గా ఉంటాయి.
ఆ ఎండుమిర్చి ఘాటు వల్ల అందులో అస్సలు పురుగులు అనేవి చేరవు. సో మనం ఎప్పుడైనా కావాలి అన్నా కూడా ఈజీగా తీసి మనం స్నాక్స్కి కానీ ఏదైనా బ్రేక్ఫాస్ట్కి కానీ ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. ఇంకా మన వీడియోలో వచ్చేసరికి లాస్ట్ టిప్ అండి. ఇది బాగా యూస్ఫుల్ టిప్. ఇంట్లో పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఏదైనా స్నాక్స్ ఇచ్చామండి, సగం తిని పక్కన పడేస్తారు. నెక్స్ట్ డే తినాలి అంటే అవన్నీ కూడా మెత్తగా అయిపోతాయి. సో అలా మెత్తపడకుండా ఉండాలి అంటే స్నాక్స్ కానీ చిప్స్ కానీ ఏదైనా బిస్కెట్స్ కానీ ఇలా సగం కవర్ ఓపెన్ చేసి పక్కన పెడతారు కదా, అలా పెట్టినప్పుడు జస్ట్ మనం ఏదైనా బాక్స్ తీసుకొని అందులో కొన్ని బియ్యపు గింజలు వేసి ఈ బిస్కెట్స్ కానీ ఈ చిప్స్ కానీ పెట్టి గట్టిగా మూత పెట్టామనుకోండి, మనకు అందులో మెత్తపడవు, మనం ఎప్పుడు తిన్నా కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. I hope నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఇప్పటివరకు నేను చెప్పిన టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలి, దేనికి రిలేటెడ్ టిప్స్ చేయాలో కామెంట్ చేయండి. కంపల్సరీ నెక్స్ట్ వీడియోస్లోనైతే చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసి subscribe చేసి సపోర్ట్ చేశారనుకోండి, నేను ఇలాంటి మంచి మంచి టిప్స్ ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది చేస్తాను. తప్పకుండా ఆ వీడియోస్ అన్నీ మీరు చూసి కంపల్సరీ ఆ టిప్స్ అన్నీ కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. వీడియో మొత్తంలో మీకు ఏ టిప్ అయితే యూస్ఫుల్ అనిపించిందో ఆ టిప్ అయితే కామెంట్ చేయండి. సో కామెంట్ చేసి లైక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.